ఈరోజు ప్రపంచం నలుమూలల భారీ అంచనాల నడుమ విడుదలైన కమర్షియల్ సినిమా దేవర. కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా ఇప్పటికే ప్రేక్షకుల అంచనాలను మించిపోయిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమా పాటలు, టీజర్ నెట్టింట్లో ఎంతో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసి ప్రేక్షకులు ఈ సినిమా విడుదల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నవాయన. అంతలా అంచనాలను పెంచేసిన ఈ సినిమా భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల కోసం ఈ రోజు 27వ తారీఖున విడుదల అవ్వడం జరిగింది. అయితే ఈ సినిమాకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా దేవరా 1, దేవరా 2 అంటూ రెండు పార్ట్లలో రావడం మాత్రమే కాదు, ఈ సినిమాలోని ఎన్టీఆర్ క్యారెక్టర్ గురించి అభిమానులు నెట్టింట్లో తెగ వెతికేసుకున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే సినిమా విడుదల సమయంలో వెలుగులోకి వచ్చిన విషయాల్లో ఒకటి, దేవరా సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారు రెండు క్యారెక్టర్స్ పోషిస్తున్నట్లుగా తెలుస్తోంది. తండ్రి పాత్రలోను మరియు కొడుకు పాత్రలోనూ ఆయన చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ డబుల్ యాక్షన్ రోల్లో కనిపిస్తున్నారు. కొడుకు పాత్రలో వరాగా మరియు తండ్రి పాత్రలో దేవరాగా కనిపిస్తున్నాడు. అయితే వరాకి జోడీ కట్టిన హీరోయిన్ జాన్వీ కపూర్. మరి దేవరా పక్కన భార్యగా నటించి ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న ఆ హీరోయిన్ ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మరి ఆ వివరాల్లోకి వెళ్తే ఆ హీరోయిన్ ఎవరో కాదండి, శృతి మరాఠీ. ఈమె గుజరాతీకి చెందిన యాక్ట్రెస్. గుజరాతీలో ఎన్నో సినిమాలలోనూ సీరియల్స్లోనూ, అంతేకాదు హిందీలో పలు సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కూడా రాణించడం జరిగింది. అయితే దేవరా సినిమాలోని మెయిన్ క్యారెక్టర్ తండ్రి పాత్ర అయిన జూనియర్ ఎన్టీఆర్ గారు నటిస్తున్న దేవరాకి భార్యగా పెద్దగా పరిచయం లేని ఒక అమ్మాయి కావాలి అని కొరటాల శివ వెతుకుతున్న సమయంలోనే శృతి మరాఠీ ఆయన కంటపడింది. గుజరాతీలోను హిందీలోను పలు డైలీ టీవీ సీరియల్స్లోను సినిమాల్లోనూ తన నటనతో సహజసిద్ధమైన అందంతో అలరించడంతో ఈమె దేవరా భార్య క్యారెక్టర్కి సరిగ్గా సరిపోతుంది అని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక దేవరా సినిమాలో కూడా అతి కీలకమైన పాత్ర పోషించి ఆమె నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరించిందని తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ భారీ బడ్జెట్ సినిమాలోని దేవరాకి సంబంధించిన ఎన్నో విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే దేవరా సినిమాలో జూనియర్ ఎన్టీఆర్కి భార్యగా, తల్లిగా నటించిన హీరోయిన్ ఎవరో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.